నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జిల్లా ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు. కలెక్టర్ కీర్తి చేకూరి. జిల్లా ప్రజలు కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా, సురక్షితంగా దీపావళి పండుగను జరుపుకోవాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి వీడియో మాధ్యమం ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు. మీ జీవితాల్లో ఆనందం వెల్లివిరియాలని, వెలుగు పండుగ అందరికీ సుఖశాంతులను తీసుకురావాలని కోరుకుంటున్నానన్నారు. వాతావరణ కాలుష్యం, శబ్ద కాలుష్యం తక్కువగా ఉత్పత్తి చేసే టపాసులు మాత్రమే కాల్చి నూనె దీపాలు వెలిగించి పండుగను సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని కలెక్టర్ సూచించారు. అగ్నిమాపక శాఖ సూచించిన నిబంధనలను పాటించి జాగ్రత్తలు తీసుకుంటూ దీపావళి పండుగను కుటుంబ సభ్యులతో కలిసి సురక్షితంగా జరుపుకోవాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
జిల్లా ప్రజలందరికీ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున హ్యాపీ దీపావళి. దీపావళి పండుగ మనందరికీ కూడా మనందరికీ కూడా చాలా ఇష్టమైన పండుగ. అందరూ కూడా సేఫ్గా, హ్యాపీగా ఈ దీపావళి పండుగని జరుపుకుంటారని కోరుకుంటున్నాము. ఎయిర్ కాలుష్యం, ఎయిర్ పొల్యూషన్ కానీ లేదా సౌండ్ పొల్యూషన్ కానీ లేకుండా తక్కువగా మనం అందరికీ తక్కువ పొల్యూషన్తో ఉండేటట్టుగా ఎకో ఫ్రెండ్లీ పద్ధతిలో ఈ పండుగ జరుపుకోవాలని అందరినీ కోరుకుంటూ అందరికీ కూడా happy as well as safe Deepavali. Thank you.